నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వెల్త్ హనుమాన్ జయంతి. ఈరోజు సాయంత్రం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ తీసుకొని ఢిల్లీ బయలుదేరుతున్నా. మళ్ళీ ఇరవై కానీ ఇరవై తర్వాత కానీ వస్తా, అప్పటిదాకా ఢిల్లీలో ఉంటా. మన వాళ్ళు ఎవరన్నా వెహికల్స్ గురించి సెర్చ్ చేస్తే మాత్రం కాల్ చేయండి సార్. నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఒక నలుగురు డ్రైవర్లను కూడా తీసుకుపోతున్నా. ఆల్రెడీ ఒకటి మారుతి సియాజ్ తీసుకున్నది ఉంది ఢిల్లీలో. అట్లనే ఒక మారుతి సియాజ్ అండ్ ఒకటి ఫార్చునర్కి ఒకసారి హైదరాబాద్ నుంచి నిన్న డబ్బులు కొట్టిండు, ఒకసారి శ్రీకాకుళం నుంచి డబ్బులు కొట్టిండు. ఆ సార్ వాళ్ళకు ఇన్నోవా క్రిస్టా కానీ ఫార్చునర్ కానీ ఏదైనా ప్రీమియం వెహికల్ బిఎండబ్ల్యూ బెంజ్ ఇట్లాంటిది ఏదైనా కావాలని ఈ మూడు బండ్లలో ఏదైనా ఒక బండి ఆ బండి ఆ శ్రీకాకుళం సార్ వాళ్ళకి ఇప్పిస్తా. మొత్తం నలుగురం పోతున్నాం సార్. మూడు ముగ్గురిని అయితే పంపించి నేను అక్కడే ఆగుతా. ఇక రిటర్న్ వచ్చేటప్పుడు నెక్స్ట్ ట్రిప్లో నేను వీలైతే నేను వస్తా, లేకపోతే ఇరవై తర్వాతనే. ఎవరైనా వస్తే మాత్రం నా నెంబర్ కాల్ చేయరు. వెహికల్స్ కోసం సర్చింగ్లో ఉంటే nine eight four nine three six four two four seven నా నెంబర్. క్లియర్గా చెప్తున్నా సార్, మళ్ళీ మళ్ళీ తప్పుగా అనుకోవద్దు. నేను టోకెన్ అమౌంట్ తీసుకొనే పని చేస్తా. మీరు టోకెన్ ఇచ్చి మళ్ళీ నేను పని మొదలు పెట్టిన తర్వాత అన్న మోహన్కి ఇక్కడనే బండి దొరికిందట, బండి కొనుక్కున్నాడు, డబ్బులు రిటర్న్ కొట్టమంటే నేను కొట్టాను. నాకు టూ డేస్ బ్యా నేను ఈ ట్రిప్ మొన్న లాస్ట్ ట్రిప్ వచ్చేటప్పుడు ఢిల్లీ నుంచి ఒక అబ్బాయి అమలాపురం నుంచి అలాయ్ వీల్స్ కావాలని డబ్బులు కొట్టిండు, ఫార్టీ ఫైవ్ థౌజండ్. కొట్టిన రోజే నేను షాప్కి వెళ్ళి అక్కడ షాప్ వానికి ఒక ఐదు వేలు ఇచ్చిన. ఎందుకంటే వాళ్ళ దగ్గరికి అలాయ్ వీల్స్ షాప్ అది చాలా పెద్దది. ఈ షోరూమ్ వీల్స్ తీసేసి వాళ్ళు బయట దేశం నుంచి తెచ్చిన అలాయ్స్ వేసుకుంటా ఉంటారు. ఆ వీల్స్కు ఈ పిల్లవాడు డబ్బులు కొట్టగానే నేను అక్కడ ఒక ఐదు వేలు ఇచ్చిన. నాకు కనీసం కొట్టేటప్పుడు కూడా అన్న మరి నేను ఇట్లా డబ్బులు కొడుతున్నా అని కూడా నన్ను అడగలేదు. కొట్టినాక నాకు మెసేజ్ వచ్చిన తర్వాత ఎవరు పంపిరని నేను సెర్చ్ చేసుకుంటే అప్పుడు నాకు ఫోన్ కాల్ వచ్చింది, అన్న నీకు ఒక ఫార్టీ ఫైవ్ థౌజండ్ పంపించిన చూడండి. తిట్టిన పిల్లవాడిని నేను, అరే కొట్టేటప్పుడు ఒక మాట అడగవా తమ్మి, ఎందుకు కొట్టినావు నలభై ఐదు వేలు, నువ్వు నాకు నలభై ఐదు వేలు అయితే నేను మళ్ళీ ఆనికి నలభై ఐదు వేలు అయితే వేసింది తీసింది తొంభై వేలు అవుతుంది, నాకు ప్రాబ్లం అవుతుంది తమ్మి, నువ్వు కనీసం పదివేలు వేసిన అయిపో, నలభై దొరికిన తర్వాత మిగిలిన వాళ్ళ వాళ్ళది అకౌంట్ నెంబరు స్కానర్ ఇద్దుంటే వాళ్ళకే కొడితే అయిపోతుండే అంటే, ఏ పర్లేదన్న నాకు నీ మీద నమ్మకం ఉందన్నాడు. టూ డేస్ తర్వాత ఫోన్ చేసి అన్న నాకు ఈరోజే అలాయ్ వీల్స్ కావాలి, నువ్వు రాంగా తీసుకురా అంటాడు.
ఇక నేనేం మాట్లాడాలో నాకు అర్థం కాలేదు. తిట్టినా, నీకైనా బుద్ధి ఉందా అని. నువ్వు నన్ను అడగకుండా పైసలు కొడతావు, అర్జెంట్ ఉందా ఏముందా చెప్పవు. అలాయ్ వీల్స్ ఇవ్వాలి, నువ్వు పైసలు ఇవ్వగానే రేపు దొరుకుతాయా? హైదరాబాద్ సారు నాకు డబ్బులు ఇచ్చి దగ్గర దగ్గర మూడు నెలలు అయింది. మూడు నెలలకు వెతకంగా వెతకంగా ఒరిజినల్ దొరికింది. డూప్లికేట్ కావాలంటే కుప్పలు కుప్పలు ఉంటాయి ఆడ, కానీ నేను డూప్లికేట్ తీసుకురాను కదా. ఒరిజినల్ అంటే ఆగాలని చెప్పిన తర్వాత మళ్ళీ ఎవరికైతే అలాయ్ వీల్స్ అవసరం ఆ పిల్లగాడు ఫోన్ చేసిండు, అన్న ఒక రెండు మూడు వేలు పట్టుకొని మిగిలిన పైసలు కొట్టమంటాడు. ఇగో ఇట్లుంది వ్యవహారం. ఇప్పుడు అదే మనం మోసం చేసిన వాళ్ళం అవుతాం. వీళ్ళకేమో బాగా దూరం ఆలోచించారు. ఆ మధ్యకాలంలో గిట్లనే ఒకసారి హైదరాబాద్ నుంచి డబ్బులు కొట్టిండు, రెండు వందల ఫోటోలు పంపించిన కార్ని పంపిస్తే పోలీస్ స్టేషన్కు ఎస్ఐ తోటి ఫోన్ చేయించింది, నేను పైసలు రిటర్న్ ఇవ్వాలి, నువ్వు స్టేషన్కి రాను అంటే ఎస్ఐ, నేను ఢిల్లీలో ఉన్న సార్ వచ్చినాక వస్తా అని చెప్పిన. ఏంటంటే వీళ్ళకు అవతల సార్ కూడా పూర్తి సబ్జెక్ట్ చెప్పరు. వీళ్ళు ప్రాబ్లం వచ్చినప్పుడు ఆయనకి ఎందుకు పైసలు కొట్టినావని ఆయన అడగడు. నేను అడ్వకేట్ను, నీ మీద అది చేస్తా నీ మీద ఇది చేస్తా అని బెదిరిస్తాను. ఓ దెబ్బ నాకు రెండు సంవత్సరాలు అవుతుంది దగ్గర. మనం ఢిల్లీలో ఒక లొకేషన్ నుంచి ఒక లొకేషన్ పోవడానికి డబ్బు కంటే విలువైంది సమయం. ఇప్పుడు నేను ఆడికి పోగానే నా పని ఏదో నేను కార్లో వీడియోలు చేసి అమ్ముకుంటా, పైసలు ఇస్తారు కార్ వీడియో చేసి. మీరు ఇంటికాడ ఉండి పైసలు కొడతారు, నాకు పలానా బండి కావాలి బాబు అంటారు. నేను బండ్ల కాడికి పోయి వెతికి మీకు ఫోటోలు పంపి తీరా నేను కష్టపడి మీకు పని చేసిన తర్వాత మీరు ఇక్కడ నేను ఇక్కడనే బండి కొనుక్కున్నా, నాకు నువ్వు పైసలు రిటర్న్ కొట్టు, నాకు అద్దు బండి అంటే నాకు అక్కడ డబ్బులు ఓడితాడు తిరిగినాయి. ఒక ఆటోలో పోతే ఒక లొకేషన్ కాడికి రెండు వందలు తక్కువలో తక్కువ, కార్లో పోతే ఐదు వందలు తక్కువలో తక్కువ, బైక్ మీద పోతే రెండు వందల యాభై. వాళ్ళు మళ్ళీ సరే ఇట్లా పోగానే అట్లా బండి పని అవుతుంది అంటే కాదు, అట్లా ఒక పది సార్లు తిరగాలి, షోరూమ్ ట్రాకులు చెక్ చేపియాలి, దాని నా సమయం అంతా దాని మీద పెట్టాలి. ఎందుకంటే మీరు డబ్బులు ఇచ్చారు కాబట్టి బండ్లు వెతకాలి కాబట్టి. గట్ల కానీ మీరు పైసలు ఇవ్వబడుతుంది. మళ్ళీ నేను పని మొదలు పెట్టిన తర్వాత రెండు రోజులకు మూడు రోజులకు మా వానికి ఈయన కారు దొరికింది, లేకపోతే మా వాళ్ళు ఇప్పుడు అద్దు ముహూర్తం మంచిగా లేదు ఇప్పుడు కొనకంటారు అని ఇట్లాంటి స్టోరీలు చెప్పబడుతుంది. నాకు డబ్బులు ఎందుకు కొడుతురు సార్, నాకు డబ్బులు కొట్టకూడదు, కొనేది ఉంటే కొట్టురు లేకపోతే లేదు, డబ్బులు కొడుతురు బదనం చేస్తున్నారు. నేను అందుకే పైసలు ఇస్తేనే పని చేస్తే. ఇప్పుడు నాకు మస్తు మంది పైసలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, పలానా బండి పలానా బండి కావాలని. ఒకసారి అయితే ఆఫీస్కి వచ్చి ఐదు వేలు ఇచ్చిపోయిండు ఫార్చునర్. ఐదు వేలు ఇస్తే నేను దగ్గర దగ్గర ఒక పది కార్లు వెతికిన. మొన్న ఒక బండి నచ్చింది, ఇరవై ఐదు వేలు కొట్టిండు. మళ్ళీ అరే పోతే ఆ బండి ఓకే, డైరెక్ట్ ఆ బండి ఆర్సీ కార్డు పెట్టిన ఆయన షోరూమ్ ట్రాక్ చెక్ చేయించిండు, రీడింగ్ రెండు లక్షలు ఉంటే లక్ష ఎనభై వేసిర్రు. అవన్నీ సారే చెప్పిండు నాకు. రేపు పోయి చూస్తా బండి ఓకే అయింది అనుకోర్రి, కలస్ తీసుకుంటాడు, ఆయనతో పేమెంట్ అయిపోతుంది.
ఆయనకు నచ్చింది, బండి నచ్చింది, మంచిగా ఉందా లేదా చూడు రమేష్ అన్నాడు. ఓకే అయితే ఆయనతో పేమెంట్ ఆన్లైన్ చేస్తాడు, నేను వాళ్ళకి బండి తీసుకొచ్చి అప్ప చెప్తా, గట్ల ఉంటుంది. అంతేగాని ఉట్టిగానే ఫోన్ చేసి నాకు ఆ బండి కావాలి ఈ బండి కావాలి వెతకవా అంటే అదేమన్నా ఢిల్లీ అంటే ఏమైనా పల్లెటూరా సార్? అది రాష్ట్రం. అది ఒక లొకేషన్ నుంచి ఒక లొకేషన్ కాడికి పోవాలంటే నాకు కూడా సమయం డబ్బు అన్నీ ఖర్చు అవుతాయి. మనం ఇంటికాడ ఉండి చెప్పినంత ఈజీగా బండి దొరకదు గురుగారు, చాలా తిరగాల్సి వస్తుంది. ఇక తడకల బండ్లు తెమ్మంటే నేను అవి తేను, ఎందుకంటే మేము బై రోడ్ తెస్తాం. ఈ హెడ్ గ్యాస్ కిట్ ఓపెన్ అయిన బండి ప్రమాణ పూర్తిగా చెప్తున్నా, ఇప్పటివరకు ఒక్క కారు కొనలే నేను. హెడ్ గ్యాస్ కిట్ ఓపెన్ అయింది చూడంగానే, బానట్ల వాటి చూడంగానే నాకు అర్థమైపోతుంది ఇది ఇంజన్ ఓపెన్ అయింది, దీన్ని జోలుకోవద్దని. పదిహేను వందల కిలోమీటర్ ఒక్కొక్కసారి నూట నలభై నూట యాభై కొడతాం సార్ స్పీడు, ఏమాగుతుంది ఆ బండి? జెన్యున్ ఉంటేనే కదా అంత దూరంకి వెళ్ళి ఈడ దాకా రాగలుగుతుంది. మీరు అట్లుందనే కదా నాకు కూడా డబ్బులు కొడుతుర్రు. మళ్ళీ మీరు డబ్బులు కొట్టబడితే నేను కష్టపడి ఆడ తిరగబడితే తీరా నేను అంత నా సమయము డబ్బు అంతా వేస్ట్ చేసుకున్నాక మీరు మెల్ల కూల్గా మావాడు ఇక్కడనే కారు కొనుక్కున్నాడు సార్, మనకు బండి వద్దు ఏమనుకోకుర్రని మెల్లగా మెసేజ్ పెట్టబడుతుంది. నేను పైసలు ఎడికెళ్ళి కొడతాను మీకు? నేను పని చేసి ఏం లాభం సార్? ఇక ఇప్పుడు నన్ను కైకిలికి మీరు పిలుచుకున్నారు, మీ దగ్గర పని లేకపోతే నా తప్పు కాదు. నేను కైకిలికి వచ్చిన, పని ఉన్నా లేకున్నా మీరు కైకిలి ఇవ్వాల్సిందే, అవి అట్లా ఉంటుంది. ఏమన్నా మిస్టేక్ మాట్లాడితే సారీ సార్, రోజుకొకటి జరుగుతుంది ఇట్లా, అందుకోసమే ఈ వీడియో చేస్తున్నా. ఈరోజు నైట్ బయలుదేరుతా, రేపు నైట్ ఢిల్లీలో ఉంటా, మళ్ళీ ఒక కరెక్ట్ ఖచ్చితంగా వారం పది రోజులు ఉంటా. ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయరు, లేకపోతే చేయకూరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. తప్పులు ఏమన్నా ఉంటే క్షమించుర్రి, ఎందుకంటే చాలా కాల్స్ వస్తున్నాయి. నిన్న టూ డేస్ ఫంక్షన్లోనే బిజీ ఉన్నాం. మా పాపం బాగా మంది ఇటు దాకా వచ్చి వాపస్ వెళ్ళిపోయారు. మేము నిన్న అసలు షాప్ కంప్లీట్ క్లోజ్, పిల్లలు కూడా అందరూ అక్కడనే ఉన్నారు, ఒక్కడే ఉన్నాడు ఇక్కడ. దానివల్ల షాప్ మొత్తం క్లోజ్ ఉంది. దగ్గర దగ్గర నిన్న రెండు మూడు వందల మిస్డ్ కాల్స్ ఉన్నాయి, ఒక్క ఫోన్ కూడా అటెండ్ చేయలే నేను. ఫోన్ పక్కకు వారేసి నా పని ఏదో నేను చేసుకున్నా. ఫంక్షన్లో వచ్చిన వాళ్ళందరినీ మంచిగా అరుచుకున్నాం. లేకపోతే పట్టించుకోకపోతే ఇటు దంద తప్ప మనల్ని పట్టించుకోవడానికి అదో డైలాగ్ వస్తుందనే ఉద్దేశంలో కంప్లీట్ దుకాణం బంద్ చేసే ఆ పని ఉన్నాం. గృహప్రవేశం మంచిగా జరిగింది, తమ్ముడు ఒక ఇంటోడు అయిండు, చాలా సంతోషం. మీ అందరి ఆశీర్వాదం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.